పెద్దవడుగూరు మండలం ఆవులంపల్లి గ్రామంలో వెలసినటువంటి శ్రీ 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 అభయాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు T P R memorial T C S R bulls Venkatasai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత ఐదు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది అడుగుల పదించుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని, రెండో బహుమతి సాధించిన వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా కమాండ్ మోరంరెడ్డి మహేశ్వర రెడ్డి గారు, మోరంగుడి గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత ఐదు వేల మూడు వందల పంతొమ్మిది అడుగుల నాలుగు ఇంచుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని, మూడవ బహుమతి సాధించిన వారు గుండం చిన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామ మండలం, నంద్యాల జిల్లా వారి చేత ఐదు వేల నూట ఆరు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని, నాలుగో బహుమతి సాధించిన వారు మేకల భానుజ గారు, బేతంచెర్ల బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కమాండ్ ఎం జయచంద్రారెడ్డి గారు, రాయల చెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి చేత నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని, ఐదో బహుమతి సాధించిన వారు మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి చేత నాలుగు వేల ఐదు వందల తొంభై మూడు అడుగుల ఒక్కించుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని, ఆరో బహుమతి సాధించిన వారు కట్టెల అరవింద్ గారు, యాపతిన గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కమాండ్ మేకల సరోజమ్మ గారు, నాయనవారిపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి చేత నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని, ఏడో బహుమతి సాధించిన వారు తుప్ప అంకిరెడ్డి గారు, ఆత్మకూరు ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా కమాండ్ నారాయణ గారు, కొప్పలకొండ గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి చేత మూడు వేల తొమ్మిది వందల యాభై ఆరు అడుగుల రెండించుల దూరం లాగి ఏడో బహుమతిని, ఎనిమిదో బహుమతి సాధించిన వారు సిద్ధేశ్వర స్వామి ఆశ్రతు
కొండాపురం సుధాకర్ రెడ్డి గారు, చిన్నవడుగూరు గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి చేత మూడు వేల ఏడు వందల ఎనభై మూడు అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని, తొమ్మిదో బహుమతి సాధించిన వారు రాజగోపాల్ గారు, సోమలదొడ్డి అండ్ కమాండ్ జేసీబీ కార్తిక్ గారు, కనకానిపల్లి కనకానిపల్లి గ్రామం, సత్యసాయి జిల్లా వారి చేత రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదో బహుమతి సాధించాయి. పదో బహుమతి సాధించిన వారు జేసీబీ కార్తిక్ గారు, మూత్తాపురం గ్రామం, కనకానిపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి చేత రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి పదో బహుమతి సాధించాయి.
బహుమతి సాధించిన వారు కందనాల వెంకటేశ్వర గారు, అయ్యవారిపల్లి, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా కమాండ్ స్వాతిక్రామ్ గారు, కందుకూరు గ్రామం, రాప్తాడు మండలం, అనంతపురం జిల్లా వారు పదకొండవ బహుమతి.
వారికి కూడా పదకొండవ ప్రైజ్ కింద కన్సోలేషన్ బహుమతిగా మూడు వేల రూపాయలు.